నాలుగు గంటల నుంచి నాలుగు గంటల వరకు బహిరంగ సభ నాలుగో తేదీ శ్రీ సత్యసాయి కళ్యాణ మండపంలో ప్రతినిధుల సభ జరుగుతూ ఉంది దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది మన జిల్లా భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి మురళి గారు ఆ ఏర్పాట్లు అవి వాటి విషయాలు పూర్తిగా మీకు తెలియపరచ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రెండవ జిల్లా మహాసభలో సూలూరుపేటలో నిర్వహిస్తా ఉన్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలు సత్యం ఉత్సవాల సందర్భంగా ఆన్వాయితగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒక తడవ శాఖ మహాసభలు మండల మహాసభలు నియోజకవర్గ మహాసభలు జిల్లా మహాసభలు నిర్వహించుకొని రాష్ట్ర మహాసభలు జాతీయ మహాసభలు నిర్వహించబోతూ ఉన్నాం అందులో భాగంగా సూలూరుపేట ఈ నెల మూడు నాలుగు ఐదు మూడు రోజుల పాటు జిల్లా మహాసభలు సూలూరుపేటలో నిర్వహిస్తూ ఉన్నాం మొదటి రోజు మూడవ తారీఖున సాయంత్రం మూడు గంటల నుండి సిపిఐ కార్యాలయం నుండి ర్యాలీగా బజార్లో బజార్ నుండి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం ఈ బహిరంగ సభకు సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రెడ్డి గారు జెల్లి విల్సన్ గారు ఎక్స్ ఎమ్మెల్సి కత్తి నరసింహారెడ్డి గారు అదేవిధంగా రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు జయలక్ష్మి రామానాయుడు గారు హాజరవుతూ ఉన్నారు రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు జల్లి విల్సన్ గారు అరుణాథ్ రెడ్డి గారు రామానాయుడు గారు జయలక్ష్మి గారు రెండో రోజు కూడా ఇక్కడే ఉంటారు ఈ రెండు రోజులు జరిగేటువంటి మహాసభల్లో తిరుపతి జిల్లాలో ఉండేటువంటి సమస్యల పైన సుదీర్ఘంగా చర్చించి రాబోయేటువంటి మూడు కాల మూడు సంవత్సరాల కాలంలో పోరాటాలని రూపకల్పన చేయడానికి కార్యాచరణ నెల నెరవేరుస్తూ ఉన్నాం ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమీ తేడా లేనటువంటి పరిస్థితులు ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నారు అందులో భాగంగానే ఇవాళ ఈ మూడు రోజులు జరిగేటువంటి మహాసభల్లో కూడా ఈ అంశాలు సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్తు కార్యాచరణకు రూపకల్పన చేయబోతూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చి పన్నెండు నెలలు గడుస్తూ ఉన్నా ఇవేళ సూపర్ సిక్స్లో ఉండేటువంటి కార్యాచరణ మొత్తం కూడా ఏవి ఇప్పటివరకు అమలు చేయాలి మహిళలకు ప్రతి నెల పదహైదు అమ్మఒడికి సంబంధించినటువంటి కొంతమంది మాత్రమే ఇచ్చారు గ్యాస్కు కొంతమంది మాత్రమే ఇచ్చారు సూపర్ సిక్స్లో చాలా పథకాల కోతలు కోస్తూ ఉన్నారు ఇదేమని అంటే కరెంట్ ఛార్జీ మూడు వందల యూనిట్లు ఎక్కువ వచ్చింది తొమ్మిది వందల సదరు పడుగులు జాగా ఉంది అందుకోసం దాన్ని మేము ఇవ్వలేము అని చెప్పేసి అని ఇవాళ చెప్తా ఉన్నాను గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి సెకీ ఒప్పందంతో పద్నాలుగు వేల కోట్ల రూపాయల ఆదానీ కంపెనీ నుండి ఆదానీ ద్వారాగా లంచంగా తీసుకొని స్మార్ట్ మీటర్లు పెట్టాలనేటువంటి ఆలోచన చేస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ కూటంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ ముగ్గురు చెప్పారు ఇదే ఈ రాష్ట్రంలో మీటర్లు ఎవరున్నా బిగిస్తే పెద్దలు పగలగొట్టండి అని చెప్పేసి మరి వాళ్ళు చెప్పిన తర్వాత వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఈరోజు మీటర్లు బిగించండి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు ఒక్క మంత్రి గారు విశాఖపట్నంలో ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి మినిస్టర్ గారు ప్రెస్ మీట్ మీట్ చెప్తా ఉన్నాడు ఆయన ఈ రాష్ట్రంలో ఎవరూ కూడా మీరు బలింతం చేసి మీటర్లు బిగించద్దండి ఇంటి ఓనర్ల అనుమతి తీసుకొని బిగించండి అని చెప్పేసి అని చెప్తున్నారు మరి మేము సిపిఐ పార్టీగా అడుగుతూ ఉన్నాం ఈరోజు ఇంటి ఓనర్లు ఏమైనా మీకు వచ్చి అప్లికేషన్ పెట్టుకున్నారా మీటర్లు మార్చాలని చెప్పి స్మార్ట్ మీటర్ కావాలని వ్యాపారిస్తులు ఏమైనా అడిగారా స్మార్ట్ మీటర్ కావాలని చెప్పేసి అని లేకపోతే ఉన్నటువంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కంపెనీలు ఉండేటువంటి సంస్థలు ఏమైనా స్మార్ట్ మీటర్లు కావాలని చెప్పేసి మిమ్మల్ని అడిగారా కాబట్టి ఖచ్చితంగా ఈ కరెంట్ ఛార్జీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయి అందుకోసమే ఈ మహాసభల్లో కూడా అది ఒక అజెండాగా రూపకల్పన చేసుకొని ఈ నెల పదకొండవ తారీఖున ఎస్పీటీసీఎల్ కార్యాలయం దగ్గర జిల్లాలో ఉండేటువంటి అన్ని ఎలక్ట్రికల్ ఏఈ కార్యాలయాల దగ్గర మొత్తం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించబతా ఉన్నాం పెరిగిన ధరలను కూడా తగ్గించాలని చెప్పేసి అని ప్రజా సమస్యల పైన ఈ మూడు రోజులు జరిగేటువంటి మహాసభలో సుదీర్ఘమైనటువంటి చర్చించి ప్రాజెక్టుల సమస్య కావచ్చు నగిరి ప్రాజెక్టు కావచ్చు అందరి నగిరి ప్రాజెక్టు కావచ్చు కాబట్టి ఇవన్నీ ప్యాకేజ్ సమస్య తాగునీటి సమస్య కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి సూనూరుపేట సమస్యల్లో కూడా ఇవన్నీ కూడా పరిష్కారం చేసే విధంగా ఇంటి స్థలాలు ప్రభుత్వం ఏదైతే మూడు సెంట్లు రెండు సెంట్లు ఇస్తారని చెప్పేసి అని గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో హామీ ఇచ్చింది అన్ని అంశాలు చర్చించి భవిష్యత్తు కార్యాచరణకు రూ మూడు సంవత్సరాల కాలంగా దీన్ని రూపకల్పన చేయబోతున్నాం ఈ వంద సంవత్సరాల శత ఉత్సవాల సందర్భంగా బహిరంగ సభ జరుగుతోంది కాబట్టి వంద జెండాలు వంద వంద కళల కళాకారులు టీములు కూడా మొత్తం కూడా పెద్ద ఎత్తున సూలూరుపేట మహానగరం మొత్తం మూడవ తారీఖు బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి తిరుపతి జిల్లాలో ఉండేటువంటి పార్టీ సానుభూతి పనులు పార్టీ సభ్యులు ప్రజా సంఘాలు అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం సూలూరుపేటలో ఉన్నటువంటి సీనియర్ కామ్రేడ్స్ అందరూ కూడా ఇది మహాసభలకు ఆహ్వానం పలుకుతాను ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి రెండు తేదీ మూడు నాలుగో ఐదు ఐదు నాలుగు ఐదో తారీఖులు జరగబోయేటువంటి డెలిగేషన్ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి పిలిపిస్తా